వరంగల్లో ఇంత చక్కటి సమావేశం జరగటం చాలా సంతోషించదగిన విషయం. ఒకటి, ఇక్కడ ఏ విషయం చెప్పినా అది ఆగిపోదు, అది నలుగురికి చేరుతూ ఉంటుంది. ఆల్ ఇండియా రేడియోలో చెప్పినట్టే అందరికీ చేరుతుంటుంది. అది చాలా ఉపయోగకరమైన పరిణామం అని నేను భావిస్తున్నా. ఉత్తర తెలంగాణ మొత్తానికి ఇది గుండెకాయ లాంటిది, ఇక్కడి నుంచే ప్రవాహం జరుగుతుంటుంది. అంతటి కీలకమైన ఒక ప్రాంతం నుంచి నేను మాట్లాడటం అనేది చాలా సంతోషదాయకమైన విషయం. మనం మామూలుగా ఎన్నికల సందర్భంలో కలుసుకోవటం చాలా అరుదు. కానీ ఇవాళ ఎందుకు కలుసుకున్నామంటే మనం గుర్తిస్తున్న ప్రమాదం అంత తీవ్రంగా ఉంది కాబట్టి ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా కూడా మనం ఈ ప్రజాస్వామ్యానికి ఉన్న ప్రమాదాన్ని రూపుమాపటానికి మనవంతు ప్రయత్నం కూడా మనం సీరియస్గా చేయాలి అని ఒక కృత నిశ్చయంతోనే ఇవాళ ఈ మీటింగ్ పెట్టుకుంటున్నాం. వాస్తవానికి చాలా కోణాల నుంచి మనం చూడటానికి అవకాశం ఉంది. పదేళ్ల మోడీ పాలన గురించి ఒక పర్టికులర్ ప్రధానమైనటువంటి అంశం గురించి నేను కొంత మాట్లాడి ముగిస్తా. అసమానతలు ఈ పదేళ్ల కాలంలో పెరిగినంతగా ఇదివరకెన్నడూ భారతదేశంలో పెరగలేదు అని చెప్పి ఆర్థికవేత్తలందరూ లెక్కలు తీసి చెప్తున్నారు. ఇదివరకైతే అత్యంత సంపన్నులైన ఒక శాతం మందికి నలభై శాతం దాదాపు మధ్యతరగతికి మధ్యన పెద్ద వ్యత్యాసం ఉండేది కాదు. వీళ్ళ సంపద వాళ్ళ సంపద సమానంగా ఉండేది. అతి పేదరికంలో ఉన్న దిగువన ఉన్న యాభై శాతం మంది ప్రజలకు ఉన్న ఆస్తి కొంత మెరుగ్గా ఉండేది. కానీ ఎనభై తర్వాత సరళీకరణ మొదలైనాక పరిస్థితి మారుతూ వచ్చి ప్రత్యేకించి రెండు వేల పద్నాలుగు నుంచి అయితే మనం ఊహించనలవిగానటువంటి రీతిలో తారతమ్యాలు పెరిగిపోయినాయి. ఒక నూట అరవై రెండు మంది ఇవాళ భారతదేశంలో బిలియనియర్లు తయారైపోయారు. ఈ నూట అరవై రెండు మంది ఇదివరకు లేరు. రెండు వేల పద్నాలుగు నాటికి మన రాష్ట్ర దేశంలో ఉన్న బిలియనియర్ల సంఖ్య యాభై మాత్రమే. యాభై నుంచి అమాంతం వాళ్ళ సంఖ్య నూట అరవై రెండుకు పెరిగింది. ఈ నూట అరవై రెండు మంది దాదాపు దేశ సంపదలో వాళ్ళొక ఇరవై ఐదు శాతం దాకా వాళ్ళు అనుభవిస్తూ ఉంటే మరి నలభై శాతం ఆస్తి వాళ్ళ చేతుల్లో ఉంది. దిగువన ఉన్నటువంటి యాభై శాతం మంది ప్రజలు వాళ్ళు అనుభవిస్తున్నటువంటి ఆదాయము ఆరున్నర శాతం అయితే ఆస్తి పదిహేను శాతం లోపే ఉంది.
అంటే ఇంతగా వ్యత్యాసాలు పెరిగిపోతున్నాయి. ఈ వ్యత్యాసాలు ప్రధానంగా మనం గనక దృష్టి పెడితే, వ్యవసాయ రంగం పైన దృష్టి పెడితే ప్రభుత్వం అనుసరించినటువంటి విధానాలు చాలా నష్టం చేసినాయి. మొట్టమొదటిగా ధరల పెరుగుదల అనేది చాలా ఆర్థికంగా మధ్యతరగతిని కానీ పేద వర్గాలను, ప్రత్యేకించి వ్యవసాయాన్ని పూర్తిగా నడ్డి విరిచేసింది. వ్యవసాయ రంగంలో ఈ పెట్రోలు డీజిల్ రేట్లు మాత్రమే కాదు, జిఎస్టి ధరలు కూడా పెరిగేస్తే పన్ను కూడా పెరిగింది. మొత్తం మీద పెట్రోల్ పన్నులు కానీ జిఎస్టి పన్నుల ద్వారా కానీ ప్రభుత్వం యాభై ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు ప్రజల నుంచి వసూలు చేస్తున్నది. యాభై ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు వసూలు చేస్తున్నది. ఈ వసూలు చేయటం వల్ల మన మీద విపరీతంగా భారం పడుతున్నది. సబ్సిడీలు తగ్గించింది. ఎరువులకు ఉండే సబ్సిడీలను దాదాపు నలభై శాతం తగ్గించింది. పంటలను, ధాన్యాన్ని కొనుగోలు చేయటానికి ఉపయోగించేటువంటి సొమ్మును దాదాపు ముప్పై శాతం చొప్పున లెక్కన తగ్గించేసిండ్రు. అందుకని వ్యవసాయంలో మనకు ప్రధానంగా కనబడుతున్నది ఏంటంటే ధరలు పెరిగినాయి, పెట్టుబడి పెరుగుతున్నది, కానీ ఆదాయం ఉండట్లేదు. మరి మోడీ గారేమో రెండు వేల ఇరవై రెండు నాటికి మీ ఇన్కమ్ డబుల్ చేస్తా అని అన్నాడు, కానీ వాస్తవానికి పదకొండు శాతం తగ్గిపోయింది ఆదాయం. ఈ ఆదాయం తగ్గిపోవటం ఒకవైపు అయితే మరొక వైపు జరిగిన పరిణామం ఏంటంటే నిరుద్యోగం చాలా తీవ్రంగా పెరిగిపోయింది. రెండు శాతం ఉన్న నిరుద్యోగ రేటు ఎనిమిది శాతానికి పెరిగింది. కేవలం నిరుద్యోగ రేటు పెరగటమే కాదు, ఉద్యోగ అవకాశాలు సన్నగిల్లుతున్నాయి. ముఖ్యంగా పద్దెనిమిది నుంచి ఇరవై తొమ్మిది ఏళ్ళు, ముప్పై ఐదేళ్ల వరకు ఉన్న నిరుద్యోగ రేట్ అనేది విపరీతంగా పెరిగిపోయింది. మన తెలంగాణ కనుక లెక్క తీసుకుంటే ప్రతి నలుగురిలో ఒకరు నిరుద్యోగులే. ఎట్లా బతకాలనే తాపత్రయంలో ఉన్నారు. ప్రభుత్వం ఏం చేసిందంటే పబ్లిక్ రంగ సంస్థలన్నింటినీ మూసేసే ప్రయత్నంలో ఉన్నది. అక్కడ ఉపాధి అవకాశాలు లేవు. ప్రభుత్వంలో ఉన్న ముప్పై లక్షల ఖాళీలను భర్తీ చేసే ప్రయత్నం చేయటం లేదు. ఇది ఒక పెద్ద సమస్య. ఇక మూడవ సమస్య ఎక్కడ వస్తున్నదంటే చిన్న సూక్ష్మ మధ్య తరహా పరిశ్రమలు పెద్ద ఎత్తున మూతబడిపోతున్నాయి. దాదాపు ముప్పై శాతం చొప్పున ఈ కంపెనీలు మూతబడిపోతున్నాయి అనేది అంచనా. అక్కడ కూడా ఉపాధి అవకాశాలు లేవు. ఇక బతకటం ఎట్లా అనేది ఇవాళ చాలా తీవ్రమైనటువంటి అంశం. ఆఖరికి సైన్యంలో కూడా ఉన్న ఉద్యోగాలను కాంట్రాక్ట్ ఉద్యోగాలుగా మార్చిపారేశారు. అగ్నివీరు పేరుతో కాంట్రాక్ట్ ఉద్యోగులుగా మార్చిపారేశారు. ఇది వాళ్ళ దేశంలో ఇక్కడ ఉపాధి అవకాశాలు, మనకు కలుగుతున్న ఉపాధి అవకాశాలు.
వ్యవసాయంలో బతుకు తెరువు లేదు. దాదాపు యాభై యాభై ఐదు శాతం వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. ఈ వ్యవసాయ రంగంలో బతుకు తెరువు లేక అప్పుల పాలైపోతున్నారు. మన రాష్ట్రంలోనైతే తొంభై ఐదు శాతం రైతులు అప్పుల పాలై ఉన్నారు. ప్రతి ఒక్కరి మీద ఉన్న సగటు అప్పు లక్ష పైనే ఉంది. జాతీయ స్థాయిలో యాభై శాతం మంది రైతులు అప్పుల పాలై ఉన్నారు. ఇది ఇవాళటి వాస్తవ పరిస్థితి. లక్ష పైబడి రైతులు ఈ పదేళ్ల కాలంలో ఆత్మహత్యలు చేసుకున్నారు. ఈ దుస్థితి ఇవాళ నుంచి బయటపడటానికి బయట వేరే ఉపాధి అవకాశాలు కూడా లేవు. కానీ ప్రభుత్వం ఏం చేస్తున్నదంటే కార్పొరేట్ రంగాన్ని ప్రోత్సహిస్తున్నది. ఈ కార్పొరేట్ రంగానికి రాయితీలు ఇస్తున్నారు. రైతుల రుణమాఫీకి ఐదు లక్షల కోట్లు అవసరమైతే అంత భారం భరించలేమని చెప్పి ప్రభుత్వం తప్పించుకున్నది. కానీ కార్పొరేట్ రంగానికి ఉన్న రుణమాఫీ పదహారు లక్షల కోట్ల రూపాయల రుణమాఫీ వాళ్ళకు చేసి పెట్టింది, పన్నులు తగ్గించిండ్రు. అది కూడా ఒకవైపు జరుగుతున్నది. ఇవన్నింటి వల్ల కార్పొరేట్ రంగానికి ప్రభుత్వం ప్రత్యేకంగా సహాయం చేసి వాళ్లకు ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు వెంట అదానిని తీసుకొని వెళ్ళి ఆయనకు ప్రత్యేకంగా ఆడ మార్కెట్ సౌకర్యం, కాంట్రాక్టులు ఇప్పించటం కూడా జరిగింది. ఇవన్నింటి వల్ల ఏమవుతున్నది, కార్పొరేట్ రంగానికి దొరికిన సహాయము వాళ్ళ ఎదుగుదలకు ప్రభుత్వం పూనుకొని చేసినంత పని ఇక ప్ర చిన్న మామూలు ప్రజల కోసం వాళ్ళు చేసింది ఏమీ లేదు. ఆఖరికి చేనేత బట్ట మీద కూడా ఐదు శాతం డ్యూటీ విధించారు. వ్యవసాయ ఉత్పత్తుల మీద కూడా పన్నులు విధించారు. పెరుగు మామూలుగా ముడిగా అమ్మితే పర్వాలేదు, కానీ ప్యాకింగ్ చేసి అమ్మితే, మీరు పూలాలు చేసి అమ్మితే ట్యాక్స్, పాలు తోడుపెట్టి పెరుగు చేసి ప్యాకెట్లో అమ్మితే దాని మీద ఐదు శాతం పన్ను. ప్రతి దాని మీద పన్ను విధించేసరికి చిన్న వ్యాపారాలు, చిన్న ఉత్పత్తిదారులు తట్టుకోలేక వాళ్ళందరూ విలవిల్లాడిపోతున్నారు. ఈ మొత్తం నేపథ్యంలోనే ఇవాళ ప్రభుత్వము రాజ్యాంగానికి సంబంధించినటువంటి చర్చను చాలా బలంగా ముందుకు తీసుకొచ్చింది. ఈ విషయం వాస్తవానికి కేసీఆర్ కూడా చాలా సూటిగా చెప్పిండు. వాళ్ళు అన్నది ఏంటంటే, నిజంగా ఈ అభివృద్ధి ముందుకు పోవాలంటే, అంటే కార్పొరేట్ కేంద్రిత అభివృద్ధి, ఆ కార్పొరేట్ రంగమే అభివృద్ధి చేయగలదు, వాళ్ళు మాత్రమే అందరికీ సహాయపడగలరు, ఆ వర్గాన్ని బాగు చేస్తే దేశం బాగుపడుతుంది అనే ధోరణి. ఈ ధోరణిలో ఏం చేస్తారంటే ఆ కార్పొరేట్ రంగానికి ప్రధానంగా ప్రోత్సాహాన్ని అందిస్తారు. ఆ కార్పొరేట్ రంగాన్ని బాగు చేయటానికి మరి ప్రజల హక్కులు, ప్రజల అవసరాలు అడ్డం పడుతుంటాయి. అందుకని కేసీఆర్ కూడా చాలా సూటిగా చెప్పిండు, సింగపూర్లో ఉన్నట్టు చైనాలో ఉన్నట్టు నిరంకుశ పాలన ఉంటే మన దేశం కూడా బాగుపడుతుంది. అనునిత్యం హక్కుల పేరుతో అడ్డం పడితే ఇంకెక్కడ బాగుపడతాం మనం అనేది సూటిగా అన్నాడు. ఇదే రకమైన అభిప్రాయము ఇంకా బలంగా ఇంకా కొంత వ్యవస్థితమైన పద్ధతుల్లో ఇవాళ బీజేపీ మాట్లాడుతున్నది. మన రాజ్యాంగాన్ని వలస పాలకులు రాసిపెట్టిండ్రు, ఇవాళ మన అవసరాలకు తగ్గట్టుగా అది లేదు, ఆ రాజ్యాంగాన్ని మార్చాలి, ఇది వాళ్ళు చెప్తున్నటువంటి మాట. కాబట్టి రాజ్యాంగాన్ని మార్చాలంటే ఏం చేయాలి ఏం చేయాలి అంటే మళ్ళా దాన్ని తీసేసి, హక్కులను తీసేసి, ఆదేశిక సూత్రాలను తీసేసి వాళ్ళు తమకు తోచినట్టుగా ఈ రాజ్యాంగాన్ని రాసుకొని కార్పొరేట్ రంగానికి చేయూతనిస్తే బాగుండును అనేది వాళ్ళకున్నటువంటి ఆశ, ఆలోచన. ఇది వాళ్ళ వాస్తవానికి భారతదేశంలో తలెత్తుతున్న ప్రధాన సమస్య. బతుకుదెరువు అవకాశాలు ఛిద్రమైన వై ఒకవైపు, మరొక వైపు ఏం జరుగుతున్నదంటే కార్పొరేట్ రంగం మాత్రం బలపడుతున్నది. అదాని ఆస్తి పెరిగిన లెక్కలు చూస్తే మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇరవై ఐదు వేల కోట్ల నుంచి ఇవాళ ఏడున్నర లక్షల కోట్లు ఆయన ఆదాయ ఆస్తి. అంబానీ ఆస్తి లక్షన్నర కోట్ల నుంచి ఏడున్నర లక్షల కోట్లకు పెరిగింది. అంటే ఇంతగా వాళ్ళ ఆస్తులు పెంచుకుంటున్నారు, వాళ్ళు ఎదిగిపోతున్నారు. దాదాపు మొత్తం పబ్లిక్ సెక్టార్ను కనుక ఎక్కడికక్కడ నడ్డి విరగ్గొడితే ఇక మొత్తం బిజినెస్ వాళ్ళకి అప్పచెప్తే బాగుండును అనేది ఇవాళ మోడీ గారి ప్రణాళిక. కాబట్టి రైల్వే కానీ మైనింగ్ కానీ ప్రతి రంగము వాళ్ళకి అప్పచెప్పాలన్నదే ఇవాళ వాళ్ళ తాపత్రయం. అందులో ఉన్నటువంటి అవకతవకలు ఇవన్నీ కూడా చాలా మంది దాన్ని అమ్మ పనామా కంపెనీలు ఇంకొకటో ఏవో మొత్తానికైతే అదాని ఎదిగిన వైనం పైన వాళ్ళ ప్రయత్నం కూడా వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఈ వాస్తవ పరిస్థితుల్లో ఇప్పుడు రాజ్యాంగం మార్చటం అనేటువంటి చర్చ మనం చాలా కీలకంగా గ్రహించాల్సిన అవసరం ఉంది. వాస్తవానికి భారత రాజ్యాంగం అనేది ప్రజా పోరాటాల యొక్క ఆకాంక్షలకు వ్యక్తీకరణ. అది సమగ్రమైన వ్యక్తీకరణ కాకపోవచ్చును గాక, కానీ అది చాలా బలమైనటువంటి వ్యక్తీకరణ అనేది మనం అంగీకరించక తప్పదు. అందులో ప్రధానంగా స్వాతంత్రోద్యమం అంటే కేవలము బ్రిటిష్ వ్యతిరేకంగా సాగిన పోరాటం మాత్రమే కాదు, కుల వ్యతిరేక పోరాటాలు ఉన్నాయి. జమీందారులకు వ్యతిరేకంగా ఈ దేశంలో సాగిన రైతాంగ విప్లవాలు ఉన్నాయి, ఆదివాసీ తిరుగుబాట్లు ఉన్నాయి, కార్మిక పోరాటాలు ఉన్నాయి. ఈ పోరాటాలన్నింటి నుంచి బలంగా వ్యక్తమైన విషయం ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు పోవటమే కాదు, భారతదేశంలో అంతర్గతంగా అణిచివేత నుంచి, పీడనం నుంచి, పేదరికం నుంచి విముక్తి దొరికినప్పుడే నిజమైన స్వాతంత్రం లభిస్తుంది. ఆ నిజమైన స్వాతంత్రం కావాలి అనేది వ్యక్తమైన ఆకాంక్ష.
ఈ నిజమైన స్వాతంత్రం కోసం మనం ఏం చేద్దామన్నది రాజ్యాంగ సభలో చర్చ. ఈ చర్చలో ప్రజల తరఫున బలంగా గొంతు వినిపించింది అంబేద్కర్. అంబేద్కర్ పీఠిక రాసినప్పుడే చాలా స్పష్టంగా ఇవాళ ఉన్నటువంటి రూపాల్లో దాన్ని ముందుకు తీసుకురావటానికి అన్ని విధాలుగా ఆయన ప్రయత్నం చేసిండు. ఆ పీఠిక సారాంశం ఏంటంటే, ఒక కొత్త భారతదేశాన్ని మనం నిర్మించుకోవలసిందే. ఆ నిర్మించుకోవటానికి ప్రాతిపదిక గతంలో మాదిరిగా కులం పునాదుల మీద, అప్పటి వరకు స్వాతంత్రానికి ముందు రాజ్యాంగం రాసుకోకముందు ఉన్న నిచ్చెన మెట్ల వ్యవస్థను తొలగించి దాని స్థానంలో అందరికీ సమాన అవకాశాలు, సమాన గుర్తింపు, సమాన విలువను ఇచ్చేటువంటి ఒక కొత్త సమాజాన్ని నిర్మించుకోవాలనేది ఆనాటి లక్ష్యము, ఆనాటి నిర్ణయం. ప్రజాస్వామ్యానికి ఉండే ఒక గొప్పతనం కార్ల్ మార్క్స్ హోలీ ఫ్యామిలీలో చాలా అద్భుతంగా వర్ణిస్తాడు. అప్పటి వరకు రాజకీయము, సాం సామాజిక ఆర్థిక రాజకీయ వ్యవస్థలు ఒకే వ్యక్తి చేతిలో కేంద్రీకృతమై ఉండేవి. ఆ ఒకే వ్యక్తి చేతిలో కేంద్రీకృతమై ఉన్న రాజకీయ అధికారాన్ని వాళ్ళ పరిష్వంగం నుంచి, వాళ్ళ కట్టడి నుంచి విముక్తి చేసి దాన్ని విశాలమైనటువంటి వ్యవస్థగా మార్చటము ఈ రాజకీయ విప్లవం యొక్క ప్రధాన లక్ష్యం. ఆ విప్లవం వల్ల ఏమవుతుందంటే రాజకీయ వ్యవస్థ అనేది సార్వజనీన వ్యవస్థగా మారి ఎవరైనా నిలబడొచ్చు, పోటీ చేయొచ్చు అనే అవకాశం. సరే, దాని పరిమితులు కూడా ఉన్నాయి. అవి చాలా అద్భుతంగా ఆ పుస్తకాల్లో వివరించి ఉన్నాడు కార్ల్ మార్క్స్. ఇవాళ చాలా కీలకమైందంటే ఇట్లాంటి ఒక మార్పు భారతదేశంలో ముందు రాజకీయ రంగంలో ప్రారంభమవుతుంది. అంబేద్కర్ దీన్నే ప్రధానంగా స్టేట్స్ అండ్ మైనారిటీస్లో ప్రస్తావిస్తాడు. మనం ముందు ఒక భారతదేశంలో రాజకీయ సమానత్వాన్ని సాధించగలిగితే చాలా అద్భుతంగా ఉంటది అని. అందుకని ఆయన ఏమంటాడంటే చట్టం దృష్టిలో అందరినీ మీరు సమానులని పరిగణిస్తూ ప్రకటించండి అని. భారత రాజ్యాంగానికి ఆ రకంగా ఈ ఉద్యమాల స్ఫూర్తితో వచ్చినటువంటిది, దానికి ఆ సమగ్రమైన వ్యక్తీకరణ దొరకకపోవటం వల్ల వచ్చిన పరిమితులు ఇవి రెండూ ఉన్నాయి. ఈ ప్ర హక్కుల ప్రకటన ఏం చెప్తుందంటే మీరు ప్రధానంగా సమానత్వ హక్కు, అందరూ సమానము, నంబర్ వన్. సమానం మాత్రమే కాదు, అందరికీ సమాన రక్షణ, నంబర్ టూ. నంబర్ త్రీ, అందరికీ సమాన రక్షణ మాత్రమే కాదు, పబ్లిక్ స్థలాల్లో ఉపయోగించుకోవటానికి అందరికీ సమానమైన అవకాశం, ఉద్యోగాల్లో సమానమైన అవకాశం, ఇవన్నీ ఎందుకు రాసిందంటే భారతదేశంలో లేవు అప్పటిదాకా, కాబట్టి వీటన్నింటినీ కూడా రాయటం జరిగింది. మరి అంబేద్కర్కున్న అనుమానము, సమాజ రంగంలో ఆర్థిక రంగంలో సమానత లేకపోతే రాజకీయ సమానత్వం ఎట్లా మిగులుతుంది? ఆ సమాధానంగా వచ్చింది ఏంటంటే రాజకీయ రంగంలో రిజర్వేషన్లు ఒక సమాధానం. అది మాత్రమే కాదు, ప్రభుత్వం తన సంపదను అసమానతలను తొలగించటానికి, అందరూ సమానంగా బతకటానికి కావలసిన వాతావరణం తీసుకురావటానికి ఉపయోగించాలి. కానీ ఈ ప్రయత్నం అనేది మనకు ఎంత సమగ్రంగా జరిగింది అనేది అది వివాదాంశమైన, కనీసం కొట్లాడటానికి ఒక ఆలంబనగా, ఒక అవకాశంగా అది మిగిలింది. ఇవాళ వస్తున్న సమస్యల్లో ఏంటంటే ఇట్లా ప్రతోనికి పంచే అధికారం లేకుండా కేవలం కార్పొరేట్ రంగానికి పంచితే ఎంత బాగుండును. కార్పొరేట్ రంగానికి పంచాలనుకోవటానికి ఇవన్నీ అడ్డం. వీటిని మనం తీసి తీయగలిగితే, బలహీనపరచగలిగితే అప్పుడు మనం కార్పొరేట్ రంగానికి లాభం జరుగుతుంది. అందుకనే ఒక వైరుధ్యం ప్రజలకి ఉన్న పాలకులకు మధ్యన. రాజ్యాంగ పరిరక్షణ ఒక లక్ష్యంగా ప్రజలు రాజ్యాంగాన్ని తీసేయాలి, మార్చాలి, దీన్ని మార్చి మనం కార్పొరేట్ రంగానికి లాభం చేయాలనేటువంటిది పాలకుల్లో ఉన్న ఆలోచన. ఈ రెండింటికి మధ్య ఉన్నటువంటి ఘర్షణే ఇవాళ చాలా బలంగా రాజకీయాల్లో వ్యక్తమవుతున్నది. ప్రజలు ఎంత బలంగా వ్యక్తం చేస్తున్నారో అంత బలంగా ఇంకా అది రాజకీయ రంగంలో వ్యక్తం కావటం లేదు. ఇవాళ చాలా కీలకమైందంటే బీజేపీ ఒకవైపు ఈ రాజ్యాంగాన్ని మార్చాలి, కార్పొరేట్ రంగాన్ని బలోపేతం చేయాలి, అందుకోసము వాళ్ళు ఒకవైపు మతాన్ని, ఇంకొక వైపు రాజ్యాంగ సంస్కరణలని, ఈ రెండింటిని రాజ్యాంగాన్ని మార్చాలనే డిమాండ్తోనూ వాళ్ళు ఒకవైపు మొదలు పెడితే ఈ వీటిని కాపాడుకోవాలి అనే తాపత్రయంతో ప్రజలు జాతీయ స్థాయిలో అనేక ఉద్యమాలు, అందులో చాలా బలమైనటువంటిది రైతాంగ ఆందోళనలు, ఢిల్లీలో జరిగిన రైతాంగ ఆందోళనలు ఉన్నాయి. ఈ ఆందోళనల పర్యవసానమే ఇవాళ మనకు నాలుగు చట్టాలు కార్పొరేట్ రంగాన్ని, వ్యవసాయాన్ని మొత్తం వ్యవసాయాన్ని అప్పజెప్పటానికి జరిగిన ప్రయత్నాలు ఆ నాలుగు చట్టాలు, ఆ చట్టాలు రద్దు కావటము ఒక అందుకు ప్రజలు సాధించినటువంటి విజయం. ఇవాళ చాలా కీలకం. ఈ పోరాటాలు అనేవి భారతదేశంలో చాలా కీలకంగా చాలా అంశాలను చర్చలోకి తీసుకొచ్చినాయి. ఒకటి, ఇది ఆలస్యంగా జరుగుతున్నది, ఒక నెల ముందు జరిగితే ఇంకా గ్రామ స్థాయి దాకా వేగంగా పోవటానికి మనకు అవకాశం కలిగేది. కానీ ఇప్పటికైనా ఈ చర్చ జరగటం అనేది చాలా సంతోషదాయకమైన పరిణామం. ఇప్పుడు మనం ఆలోచించవలసింది ఏంటంటే ఈ ఘర్షణలో మనం ఎటువైపు అన్నదే ఇవాళ చాలా కీలకమైన ప్రశ్న.
ఈ ఘర్షణలో రాజ్యాంగ పరిరక్షణ వైపు నిలుస్తామా లేదా అన్నదే మన ముందు ఉన్నటువంటి సవాలు. ఆ పరిరక్షణ కోసం మనం నిలబడాలి, కలబడాలి. ఇవాళ గట్టిగా బీజేపీ పాలకుల మీద మనం ఇవాళ కొట్లాడవలసిన అవసరం ఉంది. ఈ అసమానతలు అనేవి చాలా కీలకమైనటువంటి అంశం. ఈ అసమానతలను కాపాడటానికి, కార్పొరేట్ రంగాన్ని నిలబెట్టడానికే ఒక నిరంకుశమైన పాలన ఇవాళ ఢిల్లీలో బీజేపీ నిలబెట్టింది. ఈ నిరంకుశమైన పాలన, ఒక వ్యక్తి చేతిలో అధికారం, ఇష్టానుసారంగా వ్యవస్థలను ఉపయోగించుకోవటం, ఆర్థిక రాజకీయ రంగాలు సమ్మిళితమైపోయి ఆర్థిక అవసరాల కోసం రాజకీయ అధికారాన్ని ఉపయోగించటం, వనరులను కొల్లగొట్టి తమకు కావలసిన వాళ్లకు పంచిపెట్టటం, ఇది మనకు కనబడుతున్నది. వీటన్నింటికీ సాక్ష్యాలు ఇవాళ ఎలక్ట్రల్ బాండ్స్ లో మనకు కనబడుతున్నాయి. ఒక రెండు మాటలు చెప్పి ముగిస్తా ఎలక్ట్రల్ బాండ్స్ గురించి. ఈ ఎలక్ట్రల్ బాండ్స్ వాస్తవానికి మనకు విస్తృతంగా మనకి ఇవాళ ఒక దోపిడీ, ఒక అవినీతికి ఇది చాలా బలమైన వ్యక్తీకరణ. సుప్రీంకోర్టు ఏమన్నదంటే ఇవి ప్రాథమిక హక్కులకు వ్యతిరేకం, ఈ ఎలక్ట్రల్ బాండ్ వ్యవస్థ ఇది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం, పూర్తిగా అవినీతికి ఆస్కారం కల్పిస్తున్నది, కాబట్టి దీన్ని మేము కొట్టేస్తున్నామని సుప్రీంకోర్టు కొట్టేసింది. రెండు వేల పద్దెనిమిది జనవరిలో వచ్చినటువంటి ఎలక్ట్రల్ బాండ్స్ సూక్ష్మంగా చెప్పాలంటే number one, S B I electoral bonds అమ్ముతుంది. ఎక్కడ అమ్మరు, నాలుగు నెలలు ప్రతి నెల పది రోజులు ఈ ఎలక్ట్రల్ బాండ్స్ అమ్ముతారు. పది లక్షలు కోట్లు, ఈ ఒక లక్ష పది లక్షలు కోటి రూపాయలు, ఈ రకంగా రకరకాల డినామినేషన్స్ తోని వాటిని అమ్ముతారు. కొనుక్కున్నటువంటి వాడి పేరు ఎలక్ట్రల్ బాండ్ మీద ఉండదు. ఈ ఎలక్ట్రల్ బాండ్ మీద ఏ నంబరు కూడా ఉండదు. ఉండదా అంటే ఉంటది, కానీ అది కనబడదు. హిడెన్. అది ఇది కొన్న తర్వాత పదిహేను రోజుల లోపల వాడుకోవాలి. పదిహేను రోజుల లోపల సొమ్ము చేసుకోకపోతే ఆ సొమ్ము అంతా ప్రైమ్ మినిస్టర్ నిధికి చేరుకుంటుంది. ఇది వ్యవస్థ. దీనికోసం ఏం చేసిందంటే ఇన్కమ్ ట్యాక్స్ చట్టాన్ని మార్చిండ్రు. ఇన్కమ్ ట్యాక్స్ చట్టం ప్రకారం ఇదివరకున్న చట్టాల ప్రకారం ఏంటంటే అపరిమితంగా దానం చేయొచ్చు, పరిమితిగా లాభంలో ఏడు శాతమే నువ్వు దానం చేయొచ్చు. ఇప్పుడు కొత్త పద్ధతుల ప్రకారం నువ్వు ఎంతైనా ఇవ్వచ్చు రాజకీయ పార్టీకి. ఎంత ఇచ్చినావు అనేది ఎవరికి చెప్పవలసిన అవసరం లేదు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకు కూడా చెప్పవలసిన అవసరం లేదు.
ఇంకా చూడండి ఎంత అవకాశం కలుగుతుందో. పదమూడు వందల కంపెనీలు పద్నాలుగు వేల ఐదు వందలు సుమారు పదిహేను వేల కోట్లు కొనుక్కున్న బాండ్స్, ఇందులో యాభై మూడు శాతం బీజేపీకే ముట్టినాయి. ఇక మిగిలిన వాళ్ళకు దొరికింది పది పది శాతమే. అంటే పదమూడు వందల చొప్పున కాంగ్రెస్కు, టీఎంసీకి, మన కేసీఆర్కు దొరికినాయి. దాదాపుగా ఈ సిస్టమ్ తీసుకొచ్చినప్పుడు ఆర్బీఐ సూటిగా చెప్పింది, ఇది ప్రమాదకరం, దీన్ని మేము అంగీకరించమని. సొమ్మును అచ్చు వేసేటువంటి అధికారం ఆర్బీఐకే ఉండాలి. మీరు ఒక కొత్త రూపమైన కరెన్సీని సృష్టిస్తున్నారు, దాన్ని అచ్చు వేసే అధికారాన్ని ఎస్బీఐకి అప్పచెప్తున్నారు, ఇది మంచిది కాదు. రెండు, ఇది అవినీతికి తెరలేపుతుంది. క్విడ్ ప్రోకో, నువ్వు పైసలు ఇయ్యి, నేను పనిచేస్తా అనే ఒక అవినీతి వ్యవస్థకు ఇది అవకాశం కలిగిస్తుంది. ఇది నల్లధనం వినియోగంలోకి తీసుకొస్తుంది, ఇది ప్రమాదకరం అని చెప్తారు. వాళ్ళు అస్సలు ఒప్పుకోరు. కనీసం ఈ అచ్చు వేసే అధికారం అన్నా మాకు ఇయ్యండి అంటే దానికి కూడా కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోదు. ఎన్నికల కమిషన్ అభ్యంతరం చెప్పింది. అయినప్పటికీ కూడా దీన్ని తీసుకొచ్చిండ్రు. ఈ తీసుకొచ్చిన తర్వాత జరిగింది ఏంటంటే, ఇన్ని పైసలు తెచ్చుకున్నాక ఇందులో కొన్ని స్పష్టంగా ఇప్పుడు బయటపడుతున్నాయి. ఒక నలభై శాతం కంపెనీలు భయానికి, ఒత్తిడికి, దాడులకు భయపడి చందాలు ఇచ్చారు. ఒక ముప్పై మూడు శాతం కంపెనీలు కాంట్రాక్టులు దొరుకుతాయనే ఆశతోని వాళ్ళు చందాలు ఇచ్చారు. కొన్ని కంపెనీలు చందాలు ఎంత ఇచ్చినాయి అంటే వాళ్ళకు మొత్తం వచ్చిన లాభం ఎనభై కోట్లు, చందా ఇచ్చింది రెండు వందల యాభై కోట్లు. ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే పేరు మోసిన ఏ కంపెనీ కూడా చందా ఇయ్యలేదు. వాళ్ళందరూ ఈ పిల్ల కంపెనీల ద్వారా చందాలు ఇచ్చినట్టు మనకు ఒక అనుమానం. అది కూడా ఇంకా లోతుగా పరిశీలిస్తే తప్ప తెలియదు. ట్రస్టులు ఏర్పాటు చేసి దాంట్లో పైసలు వేసి దాని ద్వారా కూడా నిధులు ఇచ్చే అవకాశం కల్పించిండ్రు బాండ్స్లో. ఆ ట్రస్టుల ద్వారా కూడా చాలా మంది చాలా కంపెనీలు డబ్బులు విస్తృతంగా పంపిణీ చేసినాయి. ఇది జరిగింది. చాలా సూటిగా మీకు కొన్ని కేసులు చెప్తే అర్థమవుతుంది. మామూలుగా గొడ్డు మాంసం తింటే నేరమని చితకబాదిండ్రు, కానీ ఆ ఎగుమతి చేసే కంపెనీలు కూడా చందాలు ఇచ్చినాయి. ఆ చందాలను బీజేపీ పార్టీ స్వీకరించింది. రెమిడిసివిర్ అనే మందును తయారు చేస్తే ఆ మందు వల్ల ప్రమాదకరం, అది అది వాడవద్దు అని చెప్పి ఆ మందును ఇతర దేశాలకు ఎగుమతి చేస్తే అక్కడ జరిగిన నష్టాలను, శరీరంపై చూపిన దుష్ప్రభావాన్ని చూయించి వాళ్ళు భారత ప్రభుత్వానికి లేఖ రాస్తే ప్రభుత్వము వాళ్ళపై చర్యలు తీసుకోకపోగా లంచం తీసుకొని, అంటే చందా తీసుకొని వాళ్ళను వదిలిపెట్టిండ్రు.
ఇట్లా మేఘా కృష్ణారెడ్డి గారికి ఆరు వందల కోట్లు చందా ఇచ్చినందుకు పదిహేను వేల కోట్ల రూపాయల టెండరు ఆయనకు అప్పచెప్పారు. ఇట్లా అనేకమైన విషయాలు కంపెనీలు ఒకటొకటి వాటిని బయటపెట్టి పత్రికలు, కొన్ని పరిమితమైన పత్రికలు మాత్రమే, ఇండియన్ ఎక్స్ప్రెస్, హిందూ లాంటి కొన్ని పత్రికలు మాత్రమే ఈ విషయాలను వెలుగులోకి తెచ్చినాయి. మిగతా వాళ్ళు ఎవరు కూడా రాయటానికి సాహసించలేకపోయారు. అంటే ఇంత విస్తృతమైనటువంటి ఒక అవినీతిని వ్యవస్థితం చేసి ఇప్పటికీ మోడీ అంటున్నారు, నన్ను మళ్ళా గెలిపియండి, ఈ వ్యవస్థను నేను తేకపో చూడండి అని అంటున్నాడు. మీకు అర్థం కావట్లేదు, మీకు ఈ నష్టాలు కూడా తెలియట్లేదు, ఇవి మీరు తీసుకున్నందుకు నిర్ణయం మీరు చాలా అనర్థ, మీరు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది అనే హెచ్చరికలు కూడా చేశారు. ఇప్పుడు మళ్ళీ అది తీసుకొస్తాననేటువంటి మాట కూడా అంటున్నాడు. అంటే మొత్తం మీద కలిసి పంచుకోవటం తప్ప ఇంకొకటి లేదు. ఇది పరిశీలించినప్పుడు మనకు స్పష్టంగా ఏమర్థమవుతుందంటే అధికారం అనేది మూడు రకాలుగా ఉంటుంది. సాంప్రదాయకమైన అధికారం అనేది ఎప్పుడూ కూడా సంప్రదాయాల పునాదుల మీద పెత్తనం చెలాయిస్తూ ఉంటుంది. ఈ అధికారం కొంతమంది తమ ప్రయోజనాల కోసం చెలాయించే అధికారం. రెండవది దౌర్జన్యంతో పెత్తనం చేసేటువంటి వాళ్ళు, గూండాయిజం చేసేటువంటి వాళ్ళు, అదొక రకమైన అధికారం. మూడవది ప్రజాస్వామ్యంలో చట్టబద్ధమైన అధికారం ఉంటుంది. వాస్తవానికి భారతదేశంలో చట్టబద్ధమైన అధికారం అనే దానికి గుండాయిజానికి మధ్యన ఉండేటువంటి సరిహద్దులు, సంప్రదాయ అధికారానికి మధ్య ఉండే సరిహద్దులు చెరిగిపోయి ఈ మూడు కలగాపులగంగా కలిసిపోయినాయి. ఈ మూడు కలిసిపోయినటువంటి నేపథ్యంలో ఇవాళ మనం నివసించి ఉన్నాం. ఈ మూడు కలిసిపోయినటువంటి నేపథ్యంలో ఏం జరుగుతుందంటే ఇక గవర్నమెంట్ కంపెనీలు కలిసి ఇష్టానుసారంగా దోచుకుంటారు, పంచుకుంటారు. ఏమన్నా అంటేనేమో ఇది మమ్మల్ని ఓడించటం అంటే మన మతానికే ప్రమాదం అని హెచ్చరికలు జారీ చేస్తారు. ఇది ఇవాళ జరుగుతున్నటువంటిది. ఇట్లాంటి అభివృద్ధి అనేది వాస్తవానికి ఉద్యోగాలను ఇవ్వలేదు, దేశ ప్రగతిని తీ సాధించలేదు, ఇది ప్రజలకు బతుకుదేరు అవకాశాలను కల్పించలేదు. అంతిమంగా ఇది బలమైనటువంటి ఒక సేవారంగం మీద ఆధారపడి సాగుతుంటది. ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం లాంటివన్నింటి మీద ఆధారపడి సాగేటువంటి అభివృద్ధి ఇది. ఇవన్నీ కలగాపులగంగా చూడటం, విడివిడిగా చూడకుండా కలిసి చూసినప్పుడు మాత్రం ఒక ప్రమాదకరమైన ఆర్థిక అభివృద్ధి, దానికి ముడిపడి ఈ రకమైనటువంటి ఒక భావజాలము పెంపొందుతూ ఉన్నాయి. ఒకదానికొకటి వేరుపడి లేవు, ఇవి కలిసే ఉన్నాయి. ఈ భావజాలమే అధికారాన్ని పొందటానికి ఒక సులభమైన మార్గము, ఈ భావజాలమే ఇవాళ దోచుకోవటానికి ఒక మార్గము, ఈ భావజాలమే ఒక అప్రజాస్వామికమైన నిరంకుశమైన వ్యవస్థను నిలబెట్టడానికి ఇది ప్రాతిపదికగా నిలబడబోతు నిలబడుతున్నది. అది మనం గ్రహించినట్టయితే ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఓడగొట్టే ప్రయత్నం అయితే చేయాలి.
ఇది కూర్చుంటే కుర్చీలో మనకు ప్రమాదం, అది కూలిపోతేనే మనకు న్యాయం జరుగుతుంది అనేది నేను బలంగా నమ్ముతా ఉన్నా. దాన్ని కూలగొట్టడానికి మన వంతు ప్రయత్నం అయితే మనం సీరియస్గా చేయవలసి ఉంటది. అందులో భాగంగానే ఇది కూడా ఒక ప్రయత్నం అని. मैं ये नहीं जानता हूं आप सब लोग समझते तेलुगु या नहीं, समझ रहे आप तेलुगु समझ रहे ना? तो ये हमारा कोशिश है कि जमहूरियत को बचाना और साथ साथ में दस्तूर को भी बचाना हमारा जिम्मेदारी है, फर्ज है, क्योंकि जमहूरियत सब लोगों को एक बराबरी हक मिलता है। तो हम बराबर एक नागरिक जैसा, शहरी जैसा जीना है तो अब जरूर है ये हमारा हक को हिफाजत से इस्तेमाल करना, और ये चुनाव में भी जमहूरियत को बचाने की कोशिश हम सब लोग मिलकर एक काम करना जरूरी है। ये लड़ाई अब जो चुनाव में होने वाला है, ये लड़ाई एक तरफ तो बीजेपी है, उन्होंने कान दस्तूर को बदलना चाहते हैं, अपने हक छीना छीन लेकर वो अपने तरफ से एक अधिकार को कॉरपोरेट सेक्शंस के लिए इस्तेमाल करना चाहते हैं, और दूसरी तरफ हम सब लोग ये जमहूरियत को बचाने के लिए लड़ रहे हैं। तो ये कोई पार्टीज के बीच में लड़ाई नहीं है। जो दिल्ली में सरकार हुकूमत चलाते हैं उनके और आवाम के बीच में लड़ाई है। हुकूमत चलाने वाले हुक्मरानों ने पूरा सरकार की अधिकार अपने हाथ में रखना चाहते हैं, हम लोग चाहते हैं जमहूरियत। तो ये है लड़ाई, इसको समझकर हमारे हक को सही तरीके से इस्तेमाल करने का कोशिश करेंगे। Thank you ఈ అవకాశం ఇచ్చినందుకు. జై తెలంగాణ.